దేశంలో హై అలర్ట్ మొదలైంది. నవంబర్ పది సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఢిల్లీలో జరిగిన కారు బాంబు పేలడంతో దేశం ఉలిక్కి పడింది. చాలా ఏళ్లుగా పేలుడు ఘటనలు లేకుండా ప్రశాంతంగా ఉన్న దేశంలో ఢిల్లీ కారు బాంబు పేలడంతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా నేషనల్ సెక్యూరిటీ అంతా అలర్ట్ మోడ్లోకి వచ్చింది. దేశ రాజధానిలో జరిగిన ఈ పేలుడు ఒక్కసారిగా ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని వేడెక్కించడమే కాకుండా ఉగ్రకుట్ర ఏమైనా జరిగిందా అనే కీలకమైన అనుమానాల్ని ఈ కారు బాంబు పేలుడు కన్నా ముందు హైదరాబాద్, అహ్మదాబాద్, లక్నో, జమ్మూ కాశ్మీర్లో వరుసగా ఉగ్రవాదుల కార్యకలాపాలు బయటపడ్డాయి. జమ్మూ కాశ్మీర్లో అయితే ఉగ్రవాద సంస్థకు చెందిన రెండు వేల తొమ్మిది వందల కేజీల ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ని భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. అంతేకాదు, హైదరాబాద్కు చెందిన ఒక డాక్టర్ని Gujarat anti terrorist squad arrest చేసి భారీ ఉగ్రవాద కుట్రను భగ్నం చేసింది. ఇలా ఎన్నో ఉగ్రవాద కుట్రలు భగ్నమైన తర్వాత దేశ రాజధాని అయిన ఢిల్లీలో కారు బాంబు పేలడం దేశాన్ని భయానికి గురిచేసింది. అయితే ఈ కారు బాంబు పేలుడు జరగడానికి కారణం ఏంటి, దీని వెనుక ఎవరున్నారు, ఇలాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. దేశ రాజధాని ఢిల్లీలో రెడ్ ఫోర్ట్కి ఎదురుగా ఉన్న ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నవంబర్ పదిన సుమారు ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. ఒకవైపు రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్, మరోవైపు చాందినీ చౌక్ లాంటి రద్దీ ప్రదేశంలో ఈ బాంబు పేలుడు జరగడంతో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా భయాందోళనకు గురైంది. సాధారణంగా రద్దీగా ఉండే ఈ ప్రాంతం సాయంత్రం సమయంలో మరింత రద్దీగా మారుతుంది. కాబట్టి పార్కింగ్లో ఉన్న పేలుడు కారు చుట్టూ ఒక ఆటోతో పాటు కొన్ని కార్లు ఒక్కసారిగా I twenty car భారీ శబ్దంతో బ్లాస్ట్ అవ్వడంతో I twenty car, ఆ కారు చుట్టూ ఉన్న ఆరు కార్లు, రెండు ఎలక్ట్రిక్ ఆటోలు పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. ఈ పేలుడు దాటికి దగ్గరలో ఉన్న కొన్ని వాహనాల అద్దాలు కూడా పగిలిపోయాయి. అంటే ఆ పేలుడు తీవ్రత ఎంతలా జరిగిందో అర్థం చే బ్లాస్ట్ జరిగిన వెంటనే పోలీసులకు, ఫైర్ స్టేషన్కి సమాచారం వెళ్ళింది. పోలీసులు అప్రమత్తమై గాయపడిన వారిని దగ్గరలో ఉన్న ఎల్ఎన్జేపీ హాస్పిటల్కి తరలించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇక ఆ ఇన్ఫర్మేషన్ అందిన వెంటనే పది ఫైర్ ఇంజన్స్ స్పాట్స్కి చేరుకొని మంటల్ని అదుపులోకి తెచ్చాయి. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి బాంబు పేలుడు జరిగిన ప్రాంతంలో మంటలు పూర్తిగా అదుపులో మంటలు అదుపులోకి వచ్చిన తర్వాత చూస్తే పలు వాహనాలు కాలిపోయి కనిపించాయి. అంతేకాదు, ఛిద్రమైన స్థితిలో ఉన్న మృతదేహాలు కూడా బయటపడ్డాయి. అయితే ముందుగా ఐదుగురు మరణించినట్లు అధికారులు కన్ఫర్మ్ చేశారు. కానీ నవంబర్ పదకొండు నాటికి మృతుల సంఖ్య పదమూడుకు చేరింది. ఢిల్లీలో సాధారణంగా వీకెండ్స్లో విపరీతమైన రద్దీ ఉంటుంది. కానీ సోమవారం నాడు మాత్రం టూరిస్ట్ ప్లేసెస్ అన్నింటికీ సెలవిస్తారు. Red Fort gate number one ఎదురుగా ఈ పేలుడు జరిగింది. సోమవారం కావడంతో రెడ్ ఫోర్ట్ విజిటర్స్ ఎవరూ అక్కడ లేరు. అదే సోమవారం కాకుండా వేరే ఇతర రోజుల్లో ఈ ప్రమాదం జరిగి ఉంటే డెత్ కౌంట్ భారీగా ఉండేది. అయితే కారు పేలుడు వ్యవహారాన్ని ఢిల్లీ పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. కారు పేలుడా లేదా ఇంటెన్షనల్గా జరిగిన ప్రీ ప్లానెడ్ బాంబ్ బ్లాస్టా అన్న కోణంలో దర్యాప్తు మొదలైంది. ఇందులో ఉగ్రకుట్ర ఏదైనా జరిగిందా అనే అనుమానంతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. పేలుడు జరిగిన ఆ ప్రాంతాన్ని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ స్వాధీనం చేసుకుంది. ఈ ఎన్ఐఏకు సంబంధించిన క్లూస్ టీం పేలుడు జరిగిన ప్రాంతంలో ప్రూఫ్స్ కలెక్ట్ చేసింది. పబ్లిక్ డిస్టర్బెన్స్ లేకుండా సుభాష్ మార్గంని కంప్లీట్గా క్లోజ్ చేశారు. గతంలో ముంబైలో జరిగినట్టు సిరీస్ ఆఫ్ బ్లాస్ట్ జరిగే అవకాశం ఏమైనా ఉందేమో అని ఢిల్లీ మొత్తం హై అలర్ట్ ప్రకటించారు.
అయితే ఈ పేలుడు వెనుక ఏదైనా రిమోట్ కంట్రోల్ ఆపరేషన్ జరిగిందా అనే కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ మొదలైంది. పేలుడు సంబంధించిన విషయం తెలిసిన వెంటనే కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. Central home minister Amit Shah స్పాట్కి వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. ముంబై, హైదరాబాద్, అహ్మదాబాద్, కలకత్తా లాంటి అన్ని ప్రధాన నగరాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించారు. అయితే ఈ I twenty కారులో ఫరీదాబాద్ అల్ ఫలాహ్ యూనివర్సిటీలో పనిచేస్తున్న డాక్టర్ ఉమర్ ఉండటం విశేషం. డాక్టర్ ఉమర్ పనిచేస్తున్న యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ పనిచేస్తున్న కొంతమంది సిబ్బందిని ఇన్వెస్టిగేషన్ చేశారు. అక్కడ ఉన్న ల్యాబ్లను పేలుడు పదార్థాల ప్రయోగాలకు వినియోగించారు. అయితే డాక్టర్ ఉమర్ ఆత్మాహుతి దాడి ఎందుకు చేశాడని దీర్ఘంగా విచారిస్తే ఇందులో చాలా ఉగ్రవాదుల కుట్రలు వెలుగులోకి వచ్చాయి. గత రెండు రోజులుగా జమ్మూ మరియు కాశ్మీర్, హర్యానా, లక్నో లాంటి ప్రాంతాల్లో ఉగ్రకుట్రల్లో పాల్పడిన వారిని అరెస్ట్ చేశారు. అందులో ముగ్గురు వైద్యులు ఆదిల్ అహ్మద్, ముజమ్మిల్ షకీల్, షాహీన్. ఈ ముగ్గురిలో మహిళా డాక్టర్ షాహీన్. షాహీన్ సోమవారం లక్నోలో అరెస్టు కాగా ఆమె కారులో ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ మొత్తం ఆపరేషన్లో అమ్మోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్ మరియు సల్ఫర్తో కూడిన రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే డాక్టర్ ఉమర్ ఆత్మాహుతి దాడికి కారణం డాక్టర్ షాహీన్ మరియు కొన్ని రోజులుగా జరుగుతున్న ఉగ్రవాదుల అరెస్టులతో ఆందోళన చెంది భయంతో ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారని ఇన్వెస్టిగేషన్ బృందాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. అంతేకాదు, పుల్వామా దాడికి కారణమైన డాక్టర్ పర్వేజ్కి మరియు డాక్టర్ ముజమ్మిల్తో సంబంధాలు ఉన్నాయని ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. దాంతో U P A T S anti terrorism squad ఆకస్మిక దాడులు డాక్టర్ పర్వేజ్ ఇంటిపై చేసింది. ఫరీదాబాద్లో పేలుడు పదార్థాల స్వాధీనం తర్వాత పర్వేజ్ పరారీ అయ్యాడు. అయితే ఈ విషయంపై ఇంకా పూర్తి సమాచారం అందుబాటులోకి రాలేదు. ఈ సంఘటన జరగడానికి అన్ని కారణాలను మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడానికి ప్రయత్నిస్తుంటాను. దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి చాలు.